శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారం ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీశుకయోగేంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకూ సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు సృష్టి క్రమాన్ని విదురుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు చెబుతూ ఉన్నాడు ఓ విదురా సమిష్టి పురుషుడు అని పిలువబడేటటువంటి చతుర్ముఖ బ్రహ్మ ఊరువుల నుండి విశోవర్తంత తస్య ఊర్వోహో తొడల నుండి వైశ్యులు వస్తారు వీరేం చేస్తారు లోకులందరూ జీవించటము కోసము కావలసినటువంటి సాధనములను ఆర్జిస్తారు కనుక వీరు వైశ్యులు వీరు కొనటం అమ్మటం వ్యవసాయం చేయటం గోవులను కాపాడటం ఈ బాధ్యతలను వీరు స్వీకరిస్తారు హోవిదురా ఇక ఆ తర్వాత చతుర్ముఖుని ఆ సమిష్టి పురుషుని పాదముల నుండి పద్భ్యాం భగవతో జజ్ఞే శుశ్రూషా ధర్మసిద్ధయే ధార్మికమైనటువంటి కర్మలను పూర్ణము చేయటము కోసమని శుశ్రూష అనేటటువంటి ధర్మమునే ప్రధానమైన బాధ్యతగా ఉన్నటువంటి శూద్రులు ఆ దేవదేవుడి పాదముల నుండి ఆవిర్భవిస్తారు వీరికి సంచారము ఎక్కువగా ఉంటుంది కనుక మరి సంచరించాలంటే పాదము సాధనము కనుక అందుకని ఆ భగవాను యొక్క పాదముల నుండి ఆవిర్భవిస్తారు వీరిని శూద్రులు అంటారు హో విదురా ఏతే వర్ణాహా స్వధర్మేణ యజంతి స్వగురుం హరిం ఈ నాలుగు వర్ణాల వారు వారి వారి ధర్మములను ఆచరిస్తూ వారి వారి ధర్మాచరణ ద్వారానే శ్రీమన్నారాయణుణ్ణి శ్రద్ధతో ఆరాధిస్తూ వారి వారి అంతఃకరణ శుద్ధిని పొందుతూ ఉన్నారు హో విధురా ఇంతటి సృష్టి చతుర్ముఖ బ్రహ్మ చేశాడు అని అనిపించిన ఆ చతుర్ముఖుడి లోపల ఉండి నడిపించేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడే కనుక ఈ నాలుగు వర్ణముల వారు శ్రీమన్నారాయణుడినే ఆరాధిస్తారు ఓ విధురా ఈ రకంగా కాలము కర్మ జీవులు వీరందరూ కూడా ఆ చేతనే నియమింపబడుతూ ఉంటారు ఇంతటి విరాట్ రూపముగా ప్రకటమైనటువంటి యోగమాయా బలోదయం ఆ పరమాత్మ యొక్క శ్రీమన్నారాయణుని యొక్క సంకల్ప శక్తి ఆంతరంగిక శక్తిని కశ్రద్ధ్యాత్ ఉపాకర్తుం ఎవ్వరూ వర్ణించలేరు విదురా ఇది వర్ణనాతీతము ఎవరు ఊహించటానికి కూడా వీలు లేనంతటి గొప్ప సంకల్ప శక్తి ఆంతరంగిక శక్తి యోగ మాయా బలం ఆ శ్రీమన్నారాయణునిది అంటూ మైత్రేయుడు విదురుడికి సృష్టి క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ